పద్మావతీదేవి పూర్వజన్మ వృత్తాంతం. తిరుపతికి ముప్పై మైళ్ళ దూరంలో ఉన్న నారాయణపురం రాజధానిగా చేసుకొని సుధర్ముడు అనే రాజు పరిపాలన చేస్తున్నాడు. శ్రీహరి శాపం వల్ల పిశాచంగా మారిన చోళరాజు స్వల్పకాలంలో శరీరం చాలించి సుధర్మునికి ఆకాశరాజు అనే కుమారుడిగా జన్మించాడు. రాజు దంపతులు ఆకాశరాజుని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. ఒకనాడు వేటకు వెళ్ళిన సుధర్ముడు అలసిపోయి కపిలతీర్థం దగ్గర విశ్రాంతి తీసుకోవాలని కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో నాగకన్య అక్కడికి స్నానం చేయాలని వచ్చింది. ఆమెను చూసి రాజు ఇష్టపడ్డాడు. వెంటనే గాంధర్వ వివాహం చేసుకున్నాడు. వారిరువురికి జన్మించిన వాడే తొండమానుడు. సుధర్ముడు ఆకాశరాజుకు రాజ్యాన్ని తొండమానుడిని అప్పగించి కన్నుమూశాడు. ఆకాశరాజు ధర్మం తప్పకుండా పాలన చేస్తున్నాడు. ఆకాశరాజు భార్య ధరణీదేవి ప్రజలను కన్నబిడ్డలుగా భావిస్తున్నారు. కానీ ఆయనకు పిల్లలు లేరు. ఈ చింత వారిని బాధ పెడుతుంది. ఒకరోజు వారు తమ కులగురువు శుకమహర్షిని ఆహ్వానించారు. ఆయనకు పాదపూజ చేశారు. తర్వాత తమ వేదన తొలగించమని ప్రార్థించారు. రాజా, పుత్రకామేష్ట యాగం చేస్తే తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పారు. మంచి ముహూర్తం ఖరారైంది. బ్రాహ్మణులను రప్పించి కావాల్సిన ఏర్పాట్లు చేశారు. యాగశాల కోసం భూమిని బంగారు నాగలితో దున్నుతుండగా నాగలికి ఏదో తగిలినట్లు అనిపించింది. అది ఒక పెట్టె. అందులో ఒక పద్మంపై ఉన్న ఒక పసిపాప కనిపించింది. ఆ వెంటనే ఆకాశంలో మెరుపులు అందుకుని ఆకాశవాణి ఇలా వినిపించింది. రాజా, నీ పూర్వజన్మ సుకృతం ఈమె లభ్యమయ్యింది. ఈమె వల్ల నీ వంశం తరిస్తుంది. ఈ మాట తథ్యం. అక్కడ ఉన్నవారు ఈ మాటలు విని సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం యాగాన్ని రాజదంపతులు భక్తి శ్రద్ధలతో పూర్తి చేస్తున్న తర్వాత శుకమహర్షితో రాజమందిరముకు వెళ్ళిపోయారు. మహర్షి, ఈ బిడ్డకు మీరు నామకరణం చేయించండి అని కోరారు. రాజా, పద్మంలో మనకు కనిపించింది కావున పద్మావతి అని పేరు పెట్టండి అని చెప్పారు. వారు పద్మావతి అని పేరు పెట్టారు. ఆ పాపను అల్లారముద్దుగా పెంచుతూ ఉన్నారు. కొద్ది కాలంలోనే వారికి వసుధాముడు అనే కుమారుడు జన్మించాడు. ఇరువురు పిల్లలను అల్లారముద్దుగా చూస్తున్నారు. పద్మావతీదేవి పూర్వజన్మ వృత్తాంతం.
పద్మాక్ష మహారాజుకి చాలా కాలం తర్వాత వరలక్ష్మీదేవి అనుగ్రహంతో మాసులుంగి అనే కుమార్తె జన్మించింది.
ఆమె సకల విద్యా పారంగతురాలు. పదహారు సంవత్సరాలకే యుక్త వయస్కురాలైంది. ఆమె శ్రీహరిని వివాహం చేసుకునేందుకు ఇష్టపడింది. కుమార్తె అభీష్టం గ్రహించిన తండ్రి స్వయంవరం ఏర్పాటు చేశారు. దేశదేశాల రాకుమారులు వచ్చారు. కానీ పిలవకుండా రావణాసురుడు వచ్చి ఆమెను బలవంతం చేయబోగా అడ్డుకున్న ఆమె తండ్రిని వధించాడు. ఆమె మాసులుంగి మాయమై అరణ్యంలో వేదాలు చదువుతున్న మునుల ముందుకు వచ్చింది. వేదపఠనం సమయంలో వచ్చింది కావున ఆమెకు వేదవతి అని నామకరణం చేశారు. ఆమె వారి అనుమతి పొంది తపస్సు చేయడానికి హిమాలయాలకు వెళ్ళింది. విమానంలో గగనతలంలో వెళుతుంటే రావణుడికి తపస్సు చేస్తున్న మాసులుంగి కనిపించేసరికి ఆమెను తాకబోగా ఆమె ఓరి పాపాత్ముడా, నీ మూలంగా నేను అగ్నిలో ప్రవేశిస్తున్నా. ఓ స్త్రీ వల్లే నీవు, నీ వంశము సర్వనాశనం అవుతుంది అని శపించి అగ్నిలోకి వెళ్ళింది. రావణుడు సీతమ్మను అపహరించడానికి వచ్చినప్పుడు సీతకు బదులు వేదవతిని భిక్ష వేయడానికి పంపి సీతను తన భార్య స్వాహాదేవికి అప్పగించారు అగ్నిదేవుడు. రావణ సంహారం తర్వాత రాముడు సీతను అగ్నిప్రవేశం చేయించారు. అనంతరం ఇరువురు సీతలలో వచ్చిన అగ్ని వేదవతి వృత్తాంతం చెప్పి ఆమెకు వివాహం చేసుకోమని కోరారు. సీత కూడా ఇష్టపడ్డారు. కానీ అప్పుడు రాముడు ఈ అవతారంలో ఏకపత్ని వ్రతాన్ని చేస్తున్నా, కలియుగంలో నేను వెంకటేశ్వరునిగా అవతరిస్తా. ఈ వేదవతి ఆకాశరాజు కుమార్తె పద్మావతిగా పెరుగుతుంది. అప్పుడు ఆమెను నేను వివాహం చేసుకుంటా అని మాట ఇచ్చారు. సీతారాములకు నమస్కారం చేసి వేదవతి అగ్నిలోకి ప్రవేశించింది. ఆ వేదవతియే ఈ పద్మావతి.